హలో నమస్తే, నేను Neelima. Welcome to our channel meeneelima. అందరు ఎలా ఉన్నారండి? ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నేనైతే నారు తీసుకుందామని రాజమండ్రిలో ఉన్న నర్సరీకి వచ్చాను. మీకు తెలుసు కదా ఈ నర్సరీ ఎక్కడుందో, అంటే నేను ప్రీవియస్గా ఒక వీడియో చేశాను కదా దీని గురించి, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియో చూడండి, లేదంటే ఆ, చాలా ఈజీ అండి. మోరంపూడి జంక్షన్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకి ఇక్కడ టూ త్రీ నర్సరీస్ కనిపిస్తాయి. నారే పెంచుతారు ఇక్కడ. నర్సరీస్ అంటే మనకి గులాబీలు అలాంటివి కాదండి, కేవలం మనకి ఇలాంటి నారు మొక్కలు మాత్రమే పెంచుతారు వీళ్ళు. చాలా చాలా ఉంటాయి. సీజన్కి తగ్గట్టు వీళ్ళు అన్ని వెజిటబుల్స్ అలాగే ఫ్లవర్స్ వేస్తూ ఉంటారు. నేనైతే రోజు ఆ, వేరే శాంప్లింగ్స్ గ్రూప్ వాళ్ళు ఇస్తున్నారు. అంటే చామంతులు ఫిఫ్టీన్ శాంప్లింగ్స్ సిటీసీ గ్రూప్ వాళ్ళు సేల్ చేశారనమాట. సో అవి తీసుకుందామని వస్తే కాస్తంత లేట్ అయింది. సరే ఇవి ఎలా ఉన్నాయో పక్కనే కదా అని ఒకసారి చూడడానికి వచ్చాము. మేమైతే వంగనారు టూ వెరైటీస్ తీసుకున్నాం. అంటే గుత్తి వంకాయ ఉంటుంది కదా అవన్నమాట. అవి మా ఇంట్లో బాగా తింటాము. సో మీరు ఇంట్లో ఏదైతే తింటారో వాటిని మాత్రమే తీసుకోండి. ఈ మిర్చి చూసారా ఎంత బాగుందో. మిర్చిలో కూడా చాలా మంచి వెరైటీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఆ, ఇక్కడ ఎందుకు తీసుకుంటానంటే నేను మొక్క అనేది హెల్దీగా పెరుగుతుంది. వీళ్ళు అన్ని మందులు ఏం కొట్టారండి. సో దాని గురించి నేను ఇక్కడ తీసుకుంటాను, బాగుంటాయి. కనకాంబరాలు చామంతులు అయితే చిన్న చిన్నగా ఉన్నాయి. చామంతులు అయితే నిన్న వేశారంట, చాలా చిన్నగా ఉన్నాయి. సో నేను నాకు వాటిని తీసుకోలేదు. ఆల్రెడీ మేము గ్రూప్లో తీసుకుంటున్నాం కదా. ఆ ఈ గులాబీ మొక్క నేను ఎందుకు తీసానంటే స్పెషల్గా చాలా బాగుందండి. ఎప్పుడో వేశారంట, పెద్దగా కేర్ తీసుకోరంట, అయినా కానీ హెల్దీగా ఉంది. పైగా గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే బాగా పూస్తున్నాయి. సో దాని గురించి అయితే నేను దీన్ని తీసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.